సోషల్ మీడియాలో ప్రస్తుతం మంచు బ్రదర్స్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఆ మధ్య ఏకంగా ఒకరిని ఒకరు కొట్టుకునే స్టేజ్కి వెళ్లిపోయారు. వీళ్ల కుటుంబ రామాయణం చాలా రోజుల పాటు మీడియాలో హాట్ టాపిక్ గా నడిచింది. మంచు మనోజ్ను ఒంటరి చేసి ఆస్తులు మొత్తం లాక్కున్నారు అంటూ విష్ణును హేట్ చేసేవాళ్లు కొంతమంది ఉన్నారు. తండ్రి పేరు చెడగొడుతున్నాడు అంటూ మంచు మనోజ్ పై విమర్శలు చేసేవాళ్లు కూడా కొంతమంది ఉన్నారు. ఇద్దరు అన్నదమ్ములు ఎవరికి వాళ్ళు తాము న్యాయం వైపు నిలబడ్డాము అని చెప్తున్నారు. తండ్రి పేరు చెడగొట్టకూడదని ప్రయత్నిస్తున్నాము అంటూ మీడియా ముందు చెబుతున్నారు. కానీ వాళ్ళు బయటకు వచ్చి రచ్చ చేసిన రోజే మోహన్ బాబు పరువు గంగలో కలిసిపోయింది అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇంట్లో మనకు మనకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా లోపల కూర్చుని మాట్లాడుకోవాలి, కానీ బయటకు వచ్చి రచ్చ చేసుకుంటే పోయేది మన పరువే కదా అనే విషయం కూడా తెలియకపోతే ఎలా అంటున్నారు. ఇదిలా ఉంటే తాజాగా భైరవన్ సినిమా ట్రైలర్ లాంచ్ లో మంచు మనోజ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అందులో అన్న మంచు విష్ణును టార్గెట్ చేస్తూ మనోజ్ చేసిన కామెంట్స్ ట్రెండ్ అవుతున్నాయి. తన సొంత వాళ్ళు కూడా తనని దూరం పెట్టిన రోజు అభిమానులు మాత్రమే తనకు తోడుగా ఉన్నారు అంటూ గుర్తు చేసుకున్నాడు మనోజ్. తన దగ్గర ఇప్పుడు ఆస్తులు కూడా లేవని, కనీసం కార్లు కూడా లేకుండా తీసుకెళ్లిపోయారు అంటూ చెప్పుకొచ్చాడు. బయటకు వెళ్దామంటే కనీసం ఒక్క కారు కూడా లేని రోజు తన అభిమానులు ఇంటి బయట ఇరవై కార్లు తీసుకొచ్చి పెట్టారని, తొమ్మిది సంవత్సరాలుగా సినిమాలకు దూరంగా ఉన్నా కూడా తనకు ఇంత స్థానం కల్పించిన అభిమానులకు ఏమిచ్చి తీర్చుకోవాలి అని ఎమోషనల్ అయ్యాడు మంచు మనోజ్. అంతేకాదు, ఈ వేడుకలో తన ఏవి చూసుకుని చిన్నపిల్లాళ్లా గుక్కపెట్టి ఏడ్చాడు. పక్కనే ఉన్న దర్శకుడు విజయ్ కనకమేడలా ఓదారుస్తున్నా కూడా కంట్రోల్ చేసుకోలేకపోయాడు మనోజ్. ఇక ఇదే వేడుకలో కన్నప్ప సినిమాలోని శివయ్య డైలాగ్ మీద సెటైర్ వేశాడు మంచు మనోజ్. శివయ్య అని పిలిస్తే శివుడు రాడు, శివుడు అభిమానుల రూపంలోనో ఇటువంటి దర్శకుల రూపంలో వస్తుంటాడు అంటూ చెప్పుకొచ్చాడు. ఇది వినడానికి మామూలుగా ఉన్నా కూడా ఖచ్చితంగా మంచు విష్ణు కన్నప్ప సినిమాకి కౌంటర్ అని అర్థమవుతుంది. ఎందుకంటే ఆ సినిమాలో శివయ్య అని విష్ణు అరిచిన డైలాగ్ ఎంతగా ఫేమస్ అయిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇదే డైలాగ్ సింగిల్ సినిమాలో శ్రీ విష్ణు వాడినందుకు క్షమాపణలు కూడా చెప్పాల్సి వచ్చింది. తాజాగా ఇదే డైలాగ్ ఇప్పుడు మంచు మనోజ్ నోటి నుంచి వచ్చింది. ఏదేమైనా మంచు అన్నదమ్ముల మధ్య ఇంకా ఏది సెటిల్ కాలేదు అనే విషయం అర్థమవుతుంది. మరోవైపు విష్ణు కూడా ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన సొంత వాళ్ళు తన పతనం కోరుకుంటున్నారు అంటూ కామెంట్ చేశాడు.